బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో అధిక వర్షపాతం నమోదవుతుంది. అల్పపీడన ప్రభావం బాపట్ల జిల్లాపై అధికంగానే ఉందని చెప్పొచ్చు. బాపట్ల జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో అధిక వర్షపాతం నమోదైంది. వర్షపాతం ధాటికి పల్ల ప్రాంతాలన్నీ పూర్తిగా జలమయమయ్యాయి. బాపట్ల జిల్లా కేంద్రంలోని ప్యాటర్సన్పేటలో వర్షం నీరు చేరటంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నెలకొంది. విషసర్పాలు, పురుగులు ఇళ్లలోకి చేరుతున్నాయని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు చీరాలలో చర్చి రోడ్డు ప్రధాన రహదారిలో వర్షం నీరు రోడ్డుపై నిలవటంతో కాలువలను తలపిస్తున్నాయి. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నెలకొంది. అదేవిధంగా జిల్లాలో కారంచేడు, యద్దనపూడి పలు ప్రాంతాల్లో వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఆదేశాల మేరకు ఆయా మండలాల తహసీల్దారులు ఉధృతంగా ప్రవహిస్తున్న వాగుల వద్దకు చేరుకొని రాకపోకలు సాగించకుండా పూర్తిగా అడ్డుకట్ట వేసిన పరిస్థితి నెలకొంది.